ఏ రకమైన ఒత్తిడి ఉన్నప్పటికీ దాన్ని జయించడానికి నీకు కావాల్సిన శక్తిని దేవుడు ముందే ఇచ్చున్నాడు. ఇక్కడ మీకు మాట చెప్తాను, గోధుమ గింజ నాటినప్పుడు ఎండ వస్తుంది, వర్షం వస్తుంది. ఆ రెండు తట్టుకునే గుణాన్ని దేవుడు దాని లోపల పెట్టాడు. నా మాట మీకు అర్థమవుతుందా? ఆ రెండు తట్టుకునే గుణంగా దాని లోపల లేకపోతే అది చచ్చిపోతుంది. వర్షం పడగానే చచ్చిపోవాలి, అది ఎండ ఎక్కువ వచ్చినా కూడా చచ్చిపోవాలి. అయితే ఆ రెండు వచ్చినా కూడా అది నిజమైంది అయితే బతికే ఉంటుంది. ఏమాన్? అలాగే నేనంటున్నాను, నీవు కూడా క్రీస్తులో నిజంగా నాటబడిన విత్తనమే అయితే, క్రీస్తులో నిజంగా నాటబడిన గోధుమ గింజ నువ్వే అయినట్లయితే ఏ పరిస్థితి వచ్చినా కూడా నువ్వు చచ్చిపోవు, పారిపోవు, తప్పిపోవు, కానీ చివరి వరకు నిలబడి ఉంటావు. ఎప్పటిదాకా నిలబడి ఉంటావంటే నాటు కాలం మొదలుకొని కోత కాలం వరకు నిలబడే ఉంటావు. ఈ మధ్యలో ఆటుపోట్లు రాని, గాలి రాని, వేడి రాని, ఇబ్బంది రాని, శోధన రాని అన్నిటిని తట్టుకునే గుణాన్ని దేవుడి లోపల పెట్టాడు. కాబట్టి ఆ చెట్టు ఇరిగిపోదు, ఆ చెట్టు పడిపోదు, అది అలాగే నిలబడి ఉంటుంది, వాక్యం కొరకు నిలబడి ఉంటుంది. అలాగే నీ జీవితము, నీ యొక్క సాక్ష్యము కూడా క్రీస్తు వచ్చే వరకు సజీవంగా నిలబడి ఉండాలి. Praise the Lord. ఈరోజు గమనించండి, మనకి అన్నీ బాగానే ఉంటాయి, కానీ చాలా మంది వాళ్ళ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. మనం గమనిస్తున్నాం, మంచిగానే ఉంటారు, వాక్యం వింటారు, శ్రద్ధ కలిగి ఉంటారు, సంఘానికి క్రమంగా వస్తారు. చివరికి వచ్చినప్పుడు మనం కానీ గమనించినట్లయితే సాక్ష్యము చెదిరిపోతూ ఉండదు. ఇది నిజమైన క్రీస్తు యొక్క విత్తనం యొక్క లక్షణము కాదండి. ఎందుకంటే క్రీస్తు ఆయన అప్పగించడానికన్నా ముందు ఒక మాట అన్నాడు, జ్ఞాపకం ఉన్నదా? నాలో దోషం ఉన్నదని ఎవడైనా నిరూపించగలడా? ఈరోజు వధువు అదే సాక్ష్యం భూమి మీద కలిగి ఉండాలి. నాలో తప్పు ఉందని నిరూపించగలరా? నాలో పాపం ఉందని నిరూపించగలరా అనే స్థితికి ఈరోజు వధువు రావాల్సి ఉన్నది. ఎప్పుడు వధువు ఆ స్థితికి వస్తుందంటే తిరిగి జన్మించినప్పుడు, ఆమె స్థానంలోకి ఆమె వచ్చినప్పుడు, ఆమె వాక్యంలోంచి వచ్చాన సంగతి తెలుసుకొని తిరిగి వాక్యంగా మారినప్పుడు. Praise the Lord. ఇక్కడ మాట మీకు చెప్పాలి, ఒక గోధుమ చెట్టు రావాలంటే ఏం నాటాలా? ఈ గోధుమ గింజ నాటిన తర్వాత అది చచ్చిపోవాలా? నిజమేనా? చచ్చిపోకుండా అది ఎప్పటికీ మొక్కవదు, అంతేనా? అలాగే మనము కూడా గోధుమ గింజ అయినట్లయితే ఈ లోకంలో మరణిస్తే తప్ప నీ లోపలికి క్రీస్తులో ఉన్న జీవం తిరిగి రాదు. హల్లెలూయా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఇంకా నేను లోకంలోనే జీవిస్తున్నాను, నా ఆశలు ఆశయాలు లోకంలోనే ఉన్నాయి అంటే నీకు ఒక మాట చెప్తున్నా ఈ ఉదయం, నీకు బాధ కలిగించినప్పటికీ, గుండెల్లో గుణపాలు దిగినప్పటికీ ఒక మాట చెప్తా, నీవు ఇంకా తిరిగి జన్మించలేదు. నీ ఆలోచన క్రీస్తు మీద ఉండాలా, నీ ఆలోచన పరలోకం మీద ఉండాలా, నీ ఆలోచన ఎత్తబాటు మీద ఉండాలా, నీ ఆలోచన యొక్క రాకడి మీద ఉండాలా, నీ ఆలోచన ఆయన దగ్గరికి వెళ్ళాలన్నా దాని మీద పరిపూర్ణంగా ఉండాలి. నీ మిగతా ఆలోచన ఉన్నప్పటికీ వీటన్నిటికన్నా ఉన్నతమైన ఆలోచన, చిట్ట చివరి ఆలోచన నేను క్రీస్తును చేరుకోవాలా. మొట్టమొదటి ఆలోచన క్రీస్తును చేరుకోవాలా, మిగతావి మధ్యలో ఉండాలి అంతే. అంటే ప్రియారిటీ అనేది నువ్వు క్రీస్తును చేరాలా. ఎందుకంటే ఈ విత్తనము భూమిలో నాటినప్పుడు, అది పాతి పెట్టబడినప్పుడు దానికి ఒక లక్ష్యం ఉన్నది. ఏ లక్షణం అంటే, ఏ విత్తనం అయితే నాటబడిందో ఆ విత్తనం మళ్ళీ పైకి తిరిగి రావాల.
అది చిట్ట చివరి గింజలో అదే కనిపించుకోవాలా. ఏ విత్తనం నాటబడిందో అదే విత్తనం తిరిగి గోధుమ చెట్టులో మళ్ళా మనకి కనిపిస్తుంది. నిజమేనా? అదే సత్యమైతే నువ్వు వాక్యమై ఉండి నువ్వు భూమి మీదకి వచ్చి ఈ లోకంలో చనిపోయిగా నాటబడినట్లయితే మళ్ళా నీ లోపల నుంచి తిరిగి వాక్యమే రావాలా? నువ్వు గింజ అయి ఉంటే నువ్వు మరణించి పాతి పెట్టబడినప్పుడు నీ లోపలికి ఆ ఆకుపచ్చని జీవం రావాలా? ఆ చెట్టు చివరికి మళ్ళా ఏదైతే నాటబడిందో మళ్ళీ అది తిరిగి బయటికి రావాల్సి ఉన్నది. అయితే ఈరోజు క్రీస్తు సంబంధులు మనమైనట్లయితే, క్రీస్తు మనలో ఉన్నట్లయితే, ఆయన మన లోపల ఏం పెట్టాడో మళ్ళీ అదే తిరిగి బయటకు వస్తుంది.